పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున british india తో విడిపోయి pakistan స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇది muslim మతం ఆధారంగా ఏర్పడిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం. కరాచీ ఒకానొక సమయంలో ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన నగరంగా ఉండేది. ఇది పాకిస్తాన్కి ఆర్థిక కేంద్రంగా పనిచేస్తూ దేశానికి పెద్ద మొత్తంలో ఆదాయం తెచ్చిపెట్టేది. కానీ కరాచీలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లాహోర్లో ఉన్న బాద్షాహీ మసీదు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మసీదుగా ఉంది. మొదటిది సౌదీ అరేబియాలోని మక్కాలో ఉంది. pakistan ప్రపంచంలోనే అత్యధికంగా మిలిటరీకి బడ్జెట్ను వినియోగించే అభివృద్ధి చెందని దేశాల్లో ఒకటి. దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత ఘోరంగా ఉన్నా కూడా pakistan సైనిక రంగానికి భారీగా బడ్జెట్ కేటాయిస్తుంది. ఇది దేశంలో విద్య, ఆరోగ్య రంగాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. పాకిస్తాన్లో సుమారు యాభై శాతం మంది పంజాబీ భాషనే మాట్లాడతారు. pakistan న్యాయ వ్యవస్థలో islamic షరియా చట్టం చాలా కీలకంగా ఉంటుంది. కొన్ని నేరాలకు కఠిన శిక్షలు, చేతుల తొలగింపు వంటి శిక్షలు ఈ షరియా చట్టం నుంచే తీసుకోబడ్డాయి. pakistan మొత్తం జనాభాలో సగానికి పైగా ఇరవై ఐదు సంవత్సరాల లోపు వారే. యువత ఎక్కువగా ఉన్నా కూడా వారికి సరైన విద్యా సౌకర్యాలు, వసతి సౌకర్యాలు లేకపోవడం వలన తీవ్ర నిరుద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. పాకిస్తాన్లో మతం ఆధారంగా మైనార్టీలైన హిందూ, క్రిస్టియన్ ప్రజలపై వేధింపులు, దాడులు ఎక్కువగా జరుగుతున్నాయని మానవ హక్కుల సంఘాలు చెప్తున్నాయి. ఈ దాడుల్లో భాగంగా ఆలయాల ధ్వంసం, బలవంతపు మత మార్పిడిలు ఎప్పుడూ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. pakistan అధికారిక జాతీయ క్రీడ హాకీ అయినప్పటికీ ఇక్కడ ప్రజలు క్రికెట్నే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. pakistan జట్టు పంతొమ్మిది వందల తొంభై రెండులో వరల్డ్ కప్ గెలిచిన తర్వాత క్రికెట్ పట్ల ఇష్టం మరింతగా పెరిగింది. యూనిసెఫ్ గణాంకాల ప్రకారం పాకిస్తాన్లో ఐదు సంవత్సరాల పిల్లల్లో సుమారు నలభై శాతం మందికి పోషకాహార లోపం ఉంది. దీనివల్ల వారి ఎదుగుదలలో, బ్రెయిన్ డెవలప్మెంట్లో క్షీణత రోజురోజుకి పెరుగుతుంది. ఇది వారి దేశ ఆరోగ్య రంగానికి పెనుముప్పులా తయారైంది. పాకిస్తాన్లో హిందూకుష్ పర్వతాలు, నీలం నదీ సౌందర్యాలు, పురాతన మొఘల్ కోటలు వంటి ఎన్నో సుందర ప్రదేశాలు ఉన్నా కూడా భద్రతా కారణాల వల్ల, తీవ్రవాదుల ముప్పు కారణంగా అంతర్జాతీయ పర్యాటకులు అక్కడికి వెళ్ళటానికి భయపడుతూ ఉంటారు. దీనివల్ల pakistan చేజేతుల పర్యాటక ఆదాయం కోల్పోతుంది. దేశంలో విద్యుత్ కొరత సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. రోజుకి ఆరు నుండి ఎనిమిది గంటల పవర్ కట్స్ ఇక్కడ సర్వసాధారణం. దీనికి ప్రధాన కారణాలు ప్రభుత్వ అధికార దుర్వినియోగం, చెల్లించని కరెంటు బిల్లులు, దొంగ కరెంటు వాడే వాళ్ళ సంఖ్య అధికంగా ఉండడంగా చెప్పుకోవచ్చు. పాకిస్తాన్లో యువతకి ఉద్యోగావకాశాలు లేక చాలామంది యూట్యూబ్, టిక్టాక్ల ద్వారా వచ్చే ఆదాయం మీద ఆధారపడతారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చాగై హిల్స్లో అణుపరీక్షలు చేసి ప్రపంచంలోనే అణ్వాయుధాలు కలిగిన ఏడో దేశంగా pakistan నిలిచింది. కానీ పక్కనే ఉన్న bharatపై ప్రయోగించే ధైర్యం కానీ అవకాశం కానీ పాకిస్తాన్కి ఏమాత్రం లేవు. ఎందుకంటే ఒకవేళ pakistan bharatపై అణ్వాయుధం ప్రయోగిస్తే దానిని ఆ pakistan భూభాగంలోనే ధ్వంసం చేసి మొత్తం pakistan దేశాన్ని నాశనం చేయగల అధునాతన సాంకేతికత bharat దగ్గర ఉంది. ఈ విషయం పాకిస్తాన్కి బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ అణ్వాయుధాలు ప్రయోగిస్తామని బెదిరించడమే తప్ప ప్రయోగించే కనీస ప్రయత్నం కూడా pakistan ఎప్పటికీ చేయలేదు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చిన ఫ్యాక్ట్ని కమెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.